గత వైసీపీ ప్రభుత్వంలో tirumala Tirupati దేవస్థానంలో ఏం జరిగింది అనే చర్చ హిందూ సమాజంలో ఈరోజు బాగా జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఏదైతే శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన దర్శనం తర్వాత ఎవరైతే కొంతమంది వ్యక్తులకు శాలువలు కప్పుతారో ఆ శాలువలు క్వాలిటీ లేనిటి, నకిలీ గత 5 సంవత్సరాల కాలంలో తెప్పించి అవే భక్తులకు వేసి పంపించారు. దాదాపుగా 54 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అంటూ ఈరోజు విచారణలో బయటపడింది. ఇది చూస్తుంటే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో అసలు tirumalaను ఏం చేశారు అని ఈ హిందువులంతా కూడా మనోవేదన చెందుతూ ఉన్నారు. అంటే ఒకవైపు కూటమి గవర్నమెంట్ వస్తూనే కల్తీ నెయ్యి అన్నారు, చివరికి అది నెయ్యే కాదని తెలిచారు. తర్వాత పరకామణి కేసుకు సంబంధించి ఇప్పుడు చూస్తే ఈ శాలువలకు సంబంధించిన అంశము, ఇవన్నీ చూస్తుంటే ఇంకా వైసీపీ ప్రభుత్వంలో వెంకటేశ్వర స్వామి దగ్గర ఏమేం చేశారు అనే అనుమానాలు కలుగుతున్నాయి. కాబట్టి ఇమ్మీడియట్గా శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన బంగారు ఆభరణాలు ఏమైనా అయ్యాయా? అసలు ఇప్పుడు ఉన్నటి బంగారు ఆభరణాలేనా, లేదా బంగారు ఆభరణాలను స్థానంలో నకిలీ బంగారు ఏమన్నా పెట్టారా అనే అనుమానం కలుగుతూ ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా బిఆర్ నాయుడు గారు శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆయనకు బహుమతుల రూపంలో వచ్చిన కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చిన బంగారు ఆభరణాలన్నింటినీ ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఏవైతే బంగారు ఆభరణాలన్నీ బ్యాంకుల్లో ఉన్న వాటిల్లో గత 5 ఏళ్ల పాలనలో ఆ బ్యాంకు లాకర్స్ని కానీ ఏదైనా ఎన్నిసార్లు వీళ్ళు ఆ లాకర్స్ ఓపెన్ చేశారా లేదా అనే విచారణ కూడా చేయాలి. అక్కడ బంగారు ఎంత ఉంది, అది ఉందా లేదా అనేది ఒక అంశం అయితే, ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామికి రోజువారీ వాడే ఏదైతే బంగారు ఆభరణాలు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేయించి అది బంగారమేనా అని టెస్ట్ కూడా చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి బిఆర్ నాయుడు గారు ఇమ్మీడియట్గా ఫస్ట్ స్వామివారి నగలు అవి అసలైనటివేనా, అప్పుడు గతంలో రికార్డ్స్ అంటే జగన్మోహన్ రెడ్డి కంటే ముందు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అప్పటి రికార్డ్స్ ప్రకారము, జగన్మోహన్ రెడ్డి ఉన్న రికార్డ్స్ ప్రకారము ప్లస్ ఇప్పుడున్న రికార్డ్స్ ప్రకారము అవి ఉన్నాయా, అవి అవే బరువుతో ఉన్నాయా, అదే క్వాలిటీతో ఉన్నాయా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ భక్తులు ఎంతో మంది వెంకటేశ్వర స్వామికి బంగారు ఆభరణాలతో పాటు ఎన్నో వాళ్ళకి ఇష్టం వచ్చిన స్వామివారికి ఏవైతే వాళ్ళు ఇవ్వాలనుకుంటారో, అంటే కొంతమంది బంగారుతో చేయించిన చీరలు కూడా ఇచ్చి ఉన్నారు. బంగారుతో చేయించిన చీరలు, స్వామివారికి బంగారుతో చేయించిన పంచెలు, ఇవన్నీ కూడా భక్తులు గత కొన్ని సంవత్సరాలుగా ఇస్తూనే ఉన్నారు. అసలు ఆ భక్తులు ఇచ్చినటివన్నీ ఉన్నాయా లేవా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొట్టమొదటిగా ఇమ్మీడియట్ గా బిఆర్ నాయుడు గారు చేయాల్సిన పని, టీటీడీ బోర్డు చేయాల్సిన పని, కూటమి ప్రభుత్వం చేయాల్సిన పని, శ్రీ వెంకటేశ్వర స్వామికి చెందిన బంగారు ఉందా లేదా, బంగారు ఏదైనా దాంట్లో తారుమారు అయ్యాయా అనే విషయం కూడా విచారణ చేపట్టాలి ఇమ్మీడియట్ గా. ఇప్పుడు ఎందుకంటే వరుసగా మనం కల్తీ నెయ్యి, పరకామణి, ఈ శాలువకు సంబంధించిన ఒక్కొక్క స్కాములు వచ్చే కొద్దీ ఇప్పుడు దీని మీద అనుమానాలు కలుగుతున్నాయి. కాబట్టి వెంటనే హిందూ భక్తుల్లో మరిన్ని అనుమానాలు కలిగేలా, వాళ్ళు మనోవేదన చెందకుండా అసలు గత 5 ఏళ్ల పాలనలో ఏం జరిగింది అనేసి క్లియర్ కట్గా చెప్పి, అసలు స్వామివారి ఆభరణాలు ఉన్నాయా, స్వామివారికి బహుమాన రూపంలో వచ్చిన ఆభరణాలు ఉన్నాయా, అసలు బ్యాంకుల్లో ఉన్నది ఎంత, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి టీటీడీ పాలక మండలి కానీ దీని మీద దృష్టి పెట్టి, ఇప్పటికే హిందువులంతా మనోభావాలు దెబ్బతినేసి చాలా మంది ఆవేదన చెందుతున్నారు. ఎందుకు గత 5 సంవత్సరాల కాలంలో మా వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అన్ని స్కాములే జరిగాయి, ప్రతిదీ డబ్బులు కమిషన్లతోనే వ్యవహారం నడిచింది. అసలు ఈ స్వామివారి దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో చేతులు మారింది అనే విషయాన్ని భక్తులకి క్లియర్ కట్గా చెప్పాల్సిన బాధ్యత టీటీడీ పాలక మండలి మీద ఉంది. కాబట్టి ఆ దిశగా పాలక మండలి ఇమ్మీడియట్ గా ఎంక్వైరీ చేయించాలి. ఇప్పటికే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కాబోతుంది త్వరలో.
మళ్ళీ మళ్ళీ ఇవన్నీ విచారణ చేసేసరికి ఈ విచారణ జరుగుతున్నంత కాలం హిందువులంతా కూడా, శ్రీవారి భక్తులంతా కూడా వేదన చెందుతూనే ఉంటారు. కాబట్టి తక్షణం విచారణ ఇమ్మీడియట్గా చేసి దోషులు ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్ గా పట్టుకొని వాళ్లను అరెస్ట్ చేసి జైలుకు పంపాల్సిన అవసరం టీటీడీ పాలక మండలి మీద ఉంది, కూటమి ప్రభుత్వం మీద ఉంది.